అంటే ప్రతి అభ్యర్థి ఒక ఎజెండాని, ఇప్పుడు మనం కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అన్నట్టుగా గ్యారంటీలను ఏ విధంగా చెప్పిందో, అంటే ఒకవేళ ఉప ఎన్నికల సందర్భంలో కూడా గ్యారంటీలు ఇవ్వడం అనేది రాజకీయ పార్టీలు చేసేటువంటి అంశం.
అవును,
మీ మీ గ్యారంటీలు ఏంటి ప్రజలకు జూబ్లీహిల్స్?
ఆఫ్టర్ నోటిఫికేషన్, నోటి ఎలక్షన్ నోటిఫికేషన్ వన్స్ వచ్చిన తర్వాత మేము అది రిలీజ్ చేస్తాం.
ఓకే, రిలీజ్ అప్పటి వరకు రిలీజ్ చేయరా?
అప్పుడు వరకు
అంటే మీరు ఏదో వంద రూపాయలకు సంబంధించిన ఏదో అంశం మాట్లాడుతున్నారని.
అది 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 ఎజెండా అని కాదు. కానీ నేను ఏమంటానంటే బ్రదర్, ఇప్పుడు ప్రజలు ఎంత పిచ్చోళ్ళు అయిపోతున్నారంటే రాజకీయ నాయ నాయకుల చేతుల్లో అమాయకులుగా మిగిలిపోతున్నారు. నన్ను నన్ను అడిగితే ఎంత ఎన్నిసార్లు మోసపోతారు, ఎన్నిసార్లు మోసపోతుంటారు. మోసపోయి మోసపోయి విసుగు రాలేదా ప్రజలకి?
ఓకే,
ప్రజల తీరు కూడా మారాలి అంటాను నేను. ఇప్పుడు ఓటుకు నోటు తప్పని అందరికీ తెలుసు కదా, అది క్రైమ్ అని ఇచ్చేవాడికి తెలుసు, తీసుకునేవాడికి తెలుసు.
వంద శాతం తప్పు. ఓకే,
ఇచ్చేవాడు ఇస్తూనే ఉన్నాడు, తీసుకునేవాడు తీసుకుంటూనే ఉన్నాడు. ఇప్పుడు వాడు ఓటుకి జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో నాకు తెలిసి ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ హోరాహోరీగా ఉన్నాయి.
ఓ
చనిపోయిన వ్యక్తి బీఆర్ఎస్ క్యాండిడేట్, సీఎం ఏమో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ అభ్యర్థి.
అవును అవును
ఈయన క్యాండిడేట్ని నిలబెట్టి గెలిపించుకోలేకపోతే ఈయన డౌన్ఫాల్ అయిపోతాడు,
అవును, అది ప్రభావం చూపిస్తుంది కదా.
ప్రభావం ఎఫెక్ట్ ఇంపాక్ట్ పడుతుంది. బీఆర్ఎస్ని క్యాండిడేట్ పోయాడు కాబట్టి ఎలాగో ఆ సానుభూతి కూడా ఉంటుంది అక్కడ.
ఓ
ఆ బీఆర్ఎస్ క్యాండిడేట్ని గెలిపించడంలో బీఆర్ఎస్ పూర్తిగా కనుమరుగయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి.
అవును, ఎస్,
ఇది చాలా ప్రిస్టేజ్ ఇష్యూ. ఈ క్రమంలో వీళ్ళు ఏం చేస్తారంటే ఓటుకు పదివేలు ఇచ్చే అవకాశం కూడా ఉంది. నాకు అందినటువంటి వార్తను బట్టి చెప్తున్నా, ఒక ఓటుకి ఐదు నుంచి పదివేల వరకు పంచే అవకాశం ఉంది.
ఓకే,
అయితే నేను ఏమంటానంటే ఐదు వేలకి నీ నీ జీవితాన్ని తాకట్టు పెట్టేస్తావా, అమ్ముడు పోతావా? నువ్వు ఎప్పుడైతే డబ్బు తీసుకున్నావో వాడు ఏం చేస్తాడు? డబ్బు పంచినోడు రాజకీయ నాయకుడు రైట్ అంటా నేను. డబ్బు పంచాడు, తప్పని తెలుసు, నువ్వు తీసుకోడు, నువ్వు తప్పు చేసావు.
అవును,
డబ్బులు పంచిన తర్వాత అది ఐదు కోట్ల పది కోట్లు అవుతుంది. సరే రెండు రెండు కోట్లు పంచాడు అనుకుందాం. ఇప్పుడు గెలుస్తాడు ఎన్నికల్లో. ఈ మూడు సంవత్సరాల ఆ పీరియడ్లో ఏం చేయాలి అతను? రెండు కోట్లు నేను ఖర్చు పెట్టాను ప్రజలకి, డబ్బులు పంచాను, నేను ఒక పది కోట్లు వెనకేసుకోవాలి, మూడు అంతలు ఎందుకు వెనకేసుకోవాలి అనుకుంటాడు కదా.
ఓ రెండు వంద శాతం ఎస్,
వాస్తవమే కదా. హ్యూమన్ నేచర్ అంటే పెట్టుబడి పెట్టిన దానికి రెండు మూడు రెట్లు ఎక్కువ సంపాదించాలనుకుంటాడు అంతే.
లాభం
ఇప్పుడు ప్రజల సమస్యల మీద ఫోకస్ చేయడానికి ఆయనకు టైం ఎక్కడుంది? డబ్బు ఎలా సంపాదించుకోవాలి, లాభం ఎలా తెచ్చుకోవాలన్న దాంట్లోనే ఇది ఫైవ్ త్రీ ఇయర్స్ పీరియడ్ అయిపోతుంది. పోనీ ప్రజల సమస్యలు వీళ్ళు విక్స్ అయిపోతుంటారు కదా, రాజకీయ నాయ మాకు న్యాయం చేయలేదు, మాకు అన్యాయం చేయలేదు, డ్రైనేజ్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయట్లేదు, రోడ్లు వేయటం లేదు, మాకు విద్య అందటం లేదు, వైద్యం అందటం లేదు, నిరుద్యోగ సమస్య ఎలాగే ఉంది అని మాట్లాడడానికి హక్కు ఎక్కడుంది నీకు?
లేదు.
నువ్వు అమ్ముడు పోయినా నువ్వు ఆడి కాలు కింద చెప్పులాగా పడి ఉండాల్సిందే. ఎందుకంటే నువ్వు వెయ్యి రూపాయలకి ఐదు వేలకి తాకట్టు పెట్టేసుకున్నావు నీ బతుకుని మూడు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలకి.
ఎస్,
అమ్ముడు పోయిన నువ్వు ప్రశ్నించే హక్కును కోల్పోయావు.
ఎప్పుడైతే నోటు తీసుకున్నావో నువ్వు అమ్ముడు పోయావు, నీకు హక్కు లేదు. నువ్వు రాజ్యాంగాన్ని కానీ, రాజకీయ నాయకుడిని కానీ, ఆ పార్టీని కానీ, దేశాన్ని కానీ అనే హక్కుని కోల్పోయావు ఆ ఐదు సంవత్సరాల వరకు.
హ్మ్.
నేనేమంటున్నానంటే దాన్ని మారుద్దాం.
ఓకే.
నువ్వు నాకు వంద రూపాయలు ఇవ్వు, అభినయ దర్శకునికి మద్దతుగా నువ్వు సపోర్ట్ చేయాలనుకుంటే, సామాన్యుడికి సపోర్ట్ చేయాలనుకుంటే వంద రూపాయలు నువ్వు నాకు ఎక్కువ కర్లా, వంద రూపాయలు నాకు ఇవ్వు.
హ్మ్. హ్మ్.
రేపు నేను గెలుస్తాను. నేను నీకు న్యాయం చేయకపోతే, నీ సమస్యలకు స్పందించకపోతే, నీకు నేను కనపడకపోతే, నా లబ్ధి కోసం, నా స్వలాభాల కోసం మిగిలిన రాజకీయ నాయకుల ఆస్తులు సంపాదించుకోవటంలో, ఆస్తుల్ని దండుకోవడంలో నేను బిజీగా ఉండిపోతే నువ్వు నా కాలర్ పట్టుకోవచ్చు వచ్చి.
హ్మ్.
ఆ వంద రూపాయలతో నేను ఏం చేస్తున్నానంటే ప్రశ్నించే హక్కును నేను నీకు ఇస్తున్నా.
హ్మ్.
రే అభినయ్, నీకు వంద రూపాయలు నేను ఇచ్చి నిన్ను అసెంబ్లీకి పంపించాననొచ్చు నువ్వు నాకు.
వంద శాతం.
ప్రశ్నించే హక్కుని నేను నీకు కల్పిస్తున్నా. వంద రూపాయలు నువ్వు నువ్వే ఓటే, నేను నీకు బిర్యానీ ప్యాకెట్ ఇవ్వను, సారా ప్యాకెట్ ఇవ్వను, నేను బీరు కొనివ్వను, నేను డబ్బులు ఇవ్వను.
హ్మ్.
నీకు నా మీద నమ్మకం ఉంటే నువ్వే వంద రూపాయలు ప్రశ్నించే హక్కును సాధించుకో, కాన్ఫిడెంట్ లెవెల్ ఉంటుంది. నువ్వు వంద రూపాయలు ఎప్పుడైతే నాకు ఇచ్చావో, నువ్వు వచ్చిన వంద రూపాయలతో నీకు వచ్చే కాన్ఫిడెన్స్ ఎంత ఉంటుందో తెలుసా? హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంటుంది.
హ్మ్.
నేను పంపించా, నేను డబ్బిస్తే నామినేషన్ వేశాడు, నేను డబ్బిస్తే క్యాన్వాసింగ్ చేశాడు, నేను డబ్బిస్తే కరపత్రాలు కొట్టించాడు, నేను డబ్బిస్తే గెలిచాడు, నేను డబ్బిస్తే అసెంబ్లీకి వెళ్ళాడు. ఇచ్చిందంత వంద రూపాయలు.
వంద.
రేపు నీకు అన్యాయం చేశాను అనుకో, నేను నీకు స్పందించలేదు అనుకో, నేను నా ఇంటి ముందు నిలబడి నువ్వు నన్ను కాలర్ పట్టుకోవచ్చు.
అంటే ఈరోజు ఇన్ని మాటలు చెప్తున్న పాస్టర్ అభినయ్ గారు రేపు గెలిచిన తర్వాత ప్రజలకు టైం ఇస్తారని ఎట్లా అనుకోవాలి?
ఒకటే అండి, నా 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 థీమ్ ఏంటంటే ప్రజల మనసులో చిరకాలం నిలిచి ఉండాలన్న నా ఆలోచన.
హ్మ్. ఓకే.
అది మొదట నా చిన్నప్పటి నుంచి ప్రజలను మంచి పేరు సంపాదించుకోవాలన్నటువంటి తత్వం నాది.
హ్మ్.
చచ్చిపోయిన తర్వాత మనం సంపాదించిన ఆస్తులన్నీ పరుల పాలైపోద్ది, పరుల పాలే సంపాదించిన ప్రతి రూపాయి.
అవును. హ్మ్.
మంచి పేరు సంపాదించుకున్నాం అనుకో, చచ్చిపోయిన తర్వాత, చచ్చిన వంద సంవత్సరాల తర్వాత కూడా మన పేరు ఎవడో ఒకడు మాట్లాడతాడు.
వంద శాతం.
అలా బ్రతికుండాలన్న నా లక్ష్యం కలిగిన వాడు ఎప్పుడు కూడా ప్రజలకు ద్రోహం చేసి చేయడు.
హ్మ్.
సో నేను గెలిచిన తర్వాత కూడా ప్రజల పక్షముగా ఉంటా.
ఓకే.
రాజకీయం అంటే ఆస్తులు సంపాదించుకోవడం, బిడ్డలకి కావాల్సినవన్నీ సమ సమకూర్చుకోవడం కాదు. రాజకీయం అంటే ప్రజల క్షేమం కొరకు అది ఒక బాధ్యతగా తీసుకొని పని చేయటం రాజకీయం.